శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా కన్యా రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మీరు లైఫ్లో మూడు అద్భుతాలు జరుగుతున్నాయి, కానీ అందుకు ఒక వ్యక్తి అడ్డుపడుతున్నాడు. కానీ ఇప్పటికీ మీ ఇంట్లో ఒక ద్రోహి అంటే ఆ వ్యక్తి తిరగడం జరుగుతుంది. కాబట్టి వెంటనే అతన్ని మీ ఇంట్లో నుంచి వెళ్ళగొట్టే అప్పుడు మాత్రమే కన్యా రాశి వారు మీ లైఫ్లో మూడు అద్భుతాలు చూస్తారు. అసలు ఇంతకీ ఆ వ్యక్తి ఎవరు? ఆ వ్యక్తి వల్ల మీకు రావాల్సిన అద్భుతాలు ఏ విధంగా ఆగిపోతున్నాయి? మీ లైఫ్లో జరగాల్సిన అటువంటి శుభకార్యాలు ఏ విధంగా జరగకుండా మధ్యలో ఆగిపోవడం జరుగుతుంది? ఆ వ్యక్తి మీకు ఎందుకు ఈ విధంగా అడ్డుపడుతున్నాడు? ఇటువంటి ఎన్నో విషయాలను తెలుసుకోవాలనుకుంటున్న వెంటనే ఈ వీడియోని లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అదేవిధంగా ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు క్లారిటీ వస్తుంది. అలాగే మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే చూడండి. కన్యా రాశి వారు ఏ విధంగా ఉంటారంటే దయ, దానం గుణం, క్షమించే గుణాన్ని కలిగి ఉంటారు. ఎవరైనా సరే వీరి వల్ల మంచి ఫలితాలు పొందుతారు. అంటే నమ్మితే గనక మంచి ఫలితాలను పొందుతారనమాట. వీరు తమకు నచ్చిన వారు అపార్థం చేసుకున్నప్పటికీ క్షమించే గుణాన్ని కలిగి ఉంటారు. అపరాధం అంటే తప్పు చేసినా కూడా క్షమించే గుణం వీరిలో ఉంటుందన్నమాట. వీరి అభిప్రాయాలు మార్చడానికి ఎవరికీ సాధ్యం కాదు. ఇక కన్యారాశి వారికి కష్టాలు భయపెట్టినా కిందకు పడిపోరు. అదృష్టానికి తగ్గట్టుగా వీరి జీవితం నడుస్తుంది. లేకపోతే నీలాసబంధమైన జీవితాన్ని గడుపుతారు. ప్రారంభ జీవితానికి తర్వాత జీవితానికి సంబంధం ఉండదు. వివాహానంతరం జీవితం చాలా బాగుంటుంది, చాలా బ్రైట్గా కూడా ఉంటుంది. ఈ రాశి వారు ఆనందంగా జీవిస్తారు. వీరు అందమైన కళాత్మకమైన వస్తువులు సేకరించడం అభిరుచిని కలిగి ఉంటారు. దాని కొరకు ఎంతో ధనాన్ని ఖర్చు చేస్తారు. మంచి వస్త్రధారణ చేసుకోవడం అంటే చాలా ఇష్టం. మంచి రుచికరమైనటువంటి ఆహారం తీసుకోవడం అనుకుంటూ ఉంటారు. ఓపికతో కష్టపడి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ధన సంపాదన విషయంలో ఈ వ్యక్తులు అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. వీరికి విలాసాల కోసం డబ్బు ఖర్చు చేయడం ఇష్టం ఉంటుందన్నమాట. డబ్బు ఖర్చు చేస్తే వీళ్ళకి చాలా సంతోషంగా ఉంటారు. వీరు నష్టపోయే అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. సాధారణంగా సహనం ఎప్పటికీ కోల్పోరు. కన్యా రాశి వారికి కోపం ఎంత ఈజీగా వచ్చేస్తుంది. వచ్చిన కోపం తగ్గడానికి చాలా కష్టం అన్నమాట. కన్యా రాశి వారు దృఢమైనటువంటి నిర్ణయాలు చాలా ఈజీగా తీసుకుంటారు. దానివల్ల మొండితనం పెరిగి నష్టం చేకూరుతుంది. కాబట్టి మీరు మొండి పట్టుదలను విడు విడవాలని గుర్తుపెట్టుకోండి. రాశివారి ప్రేమకిట్టే లొంగిపోతారు. కన్యా రాశి వారి ప్రేమలో చిక్కుకుంటే ఎదుటి వ్యక్తి చేతిలో కీలుబొమ్మగా మారిపోతారు. ఎంతటి కార్యాన్నైనా సరే ఈజీగా చేస్తారు. మీరు పొగడ్తలకు ఏమాత్రం లొంగరు. వారికి అప్పచెప్పిన పని సవ్యంగా చేయడమే కాకుండా ఇతరులను చాలా చాకచక్యంగా ఆశ్చర్యపరిచే నేర్పరితనం వీరిలో ఉంటుంది. ఈ రాశి వారికి మధ్య వయసు నుండి జీవితం ఫుల్గా సంతోషంగా ఉంటుంది. అంటే మీరు అనుకున్న జీవితాన్ని మీరు చూస్తారనమాట. అత్యున్నత స్థాయికి చేరుకుంటారు. మంచి పదవులను పొందుతారు. మంచి ధన సంపాదన ఉంటుంది. స్వగృహం నిర్మించడానికి సొంత ఇంటిని నిర్మించుకోవడం జరుగుతుంది.
ఈ రాశివారు చాలా వరకు ఇతరుల మాటలు లక్ష్య పెట్టరు. వయసులో మీరు శ్రమ పడిన కారణంగా కష్టించి పని చేయడానికి మీరు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. అందరి మాటలు శ్రద్ధగా వింటారు, కానీ తాము అనుకున్నదే చేస్తారు. సహచరులు, బంధువులు వీరిని అదుపులో ఉంచలేరు. కన్యారాశి వారు జన్మించిన స్త్రీలు రూపవతులని చెప్పవచ్చు. ఏదైనా పని ప్రారంభిస్తే దాన్ని అంతు చూడందే వదిలిపెట్టరు. తమ భర్త, జీవిత భాగస్వామి అని ప్రేమ అనురాగాలు కావాలని కోరుకుంటారు. వీరు అదేవిధంగా తమ జీవిత భాగస్వామిని ప్రేమ అనురాగాలతో ఆరాధిస్తారు, ఎంతో ప్రేమను అందిస్తారు. ఈ రాశి స్త్రీలలో మొండితనం అనేది ఉంటుంది. స్థిరమైన భావాలు ఉంటాయి. వీరికి కోపం చాలా త్వరగా వస్తుంది. వీరి కోపం ఎంత త్వరగా వస్తుందో అంత త్వరగా తగ్గిపోతుంది. ఇక కన్యా రాశిలో జన్మించిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో ఆ వ్యక్తులు ఏ విషయంలోనైనా చాలా ఖచ్చితంగా వ్యవహరిస్తారు. వీరి వ్యాపార విస్తరణలో బంధువుల నుంచి, జీవిత భాగస్వామి వైపు నుంచి చాలా మంచి సపోర్ట్ ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన పురుషులు దృఢ సంకల్పంతో కార్యదీక్ష కలిగి ఉంటారు. వీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో ఆ విషయంలో ముందుంటారు. అందుకున్నది సాధించే వరకు నిద్రపోని మనస్తత్వం కలిగి ఉంటారు. వీరందరినీ ప్రేమించే మనస్తత్వం కలిగి ఎక్కువగా సంగీతాన్ని ఆస్వాదిస్తారు. వీరి మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే వీరు ఏ స్థాయిలో అయితే ఇతరులను ప్రేమిస్తారో అదే స్థాయిలో వారు కూడా వీరిని ప్రేమించాలని కోరుకుంటారు. అంతేకాదు, ఎంతటి పరిస్థితిలోనైనా సరే ధైర్యంగా ఉంటారు. పెద్దల ఆస్తులు సంక్రమించటం వలన ఈ రాశికి చెందిన వారు ఆర్థికంగా చాలా స్ట్రాంగ్గా ఉంటారు. అయితే వీరి చేతిలో డబ్బు మాత్రం అస్సలు నిలబడదు, మంచి నీళ్ళలా ఖర్చు అయిపోతుంది. అందువల్ల ధన సంబంధ విషయాలు తమ జీవిత భాగస్వాములకు కానీ, తల్లిదండ్రులకు కానీ, ఇంట్లో వాళ్ళ కుటుంబ సంబంధించినటువంటి వ్యక్తులకు కూడా అస్సలు లెక్క చెప్పరనమాట. ఇకపోతే ఈ రాశి వాళ్ళు ఎక్కువగా ప్రొఫెసర్స్గా స్థిరపడతారు. నూతన విషయాలు తెలుసుకోవడానికి ఉత్సాహం చూపించినంత పాటుగా తమకు తెలిసిన విషయాలను పది మందికి చెప్పాలని చూస్తారు. భవన నిర్మాణ పరిశ్రమకు సంబంధించి ఏది చేపట్టినా విజయవంతంగా ముందుకెళ్తారు. ఏ బిజినెస్లో అయితే మీరు అడుగు పెడతారో దాంట్లో దినదిన అభివృద్ధి చూడడం జరుగుతుంది. దీంతోపాటు రియల్ ఎస్టేట్ రంగంలో సైతం లాభాల బాటలో పయనిస్తారు. ఈ రాశి వారు గ్లాస్, పేపర్ పర్చు పరిశ్రమ జోలికి వెళ్ళకపోవడమే మంచిది. తమకంటూ సొంత నిర్ణయాలు తీసుకోలేకపోయిన వారుగా ఉంటారు. కొన్ని కొన్ని సందర్భాలు అత్యంత బద్ధకస్తులుగా ఉంటారు. ఇతరులపైన ఎప్పుడైనా సరే ఎక్కడైనా కోపం ప్రదర్శించడానికి వెనకాడని వారిగా ఉంటారు. ఇకపోతే కన్యరాశిలో జన్మించిన లైఫ్లో మూడు అద్భుతాలు చూడబోతున్నారు. నిజమే, కానీ అందుకు ఒక వ్యక్తి మీకు అడ్డుపడుతున్నాడు. అవునండి, మీరు విన్నది నిజమే. ఇప్పటికే మీ ఇంట్లో ఆ యొక్క ద్రోహి తిరగడం వలన వెంటనే అతన్ని ఇంటి నుంచి వెలగొట్టండి. అప్పటిదాకా మీ లైఫ్లో ఆ మూడు అద్భుతాలు చూడరు. ఇంతవరకు ఆ వ్యక్తి ఎవరు అంటే అతిగా నమ్మే మీ చిన్ననాటి స్నేహితుడు. అవును, మీరు వింటున్నది అక్షర సత్యం. మీరంటే ఎంతో ప్రేమ, అభిమానం, ఆప్యాయత, అనురాగం ఉన్నట్టుగా పైగా నటించి మీ ప్రాణ స్నేహితుడు చిన్ననాటి నుండి మీ ఏదో ఒక విషయంలో మీ పైన కక్ష కట్టాడనమాట. ఆ విషయం మీకు అస్సలు తెలియదు. దాంతో మీ యొక్క ఎదుగుదలను చూడలేని స్నేహితులు మీ లైఫ్లో జరగబోయే ఫలితాలు, శుభ ఫలితాలు మీకు దక్కకుండా అడ్డుపడుతున్నాడు. మరి ఆ వ్యక్తిని వెంటనే ఇంటి నుంచి వెళ్ళగొట్టడానికి ప్రయత్నం చేయండి. అప్పుడే మీరు మీ జీవితంలో కొన్ని అద్భుతాలను చూస్తారు. అదేవిధంగా కన్యారాశి లైఫ్ గురించి మీకు నష్టాన్ని కలుగజేసే మీ ఫ్రెండ్స్ వెళ్ళిపోయిన తర్వాత ఖచ్చితంగా మూడు అద్భుతాలను చూస్తారు. అవునండి, మీ స్నేహితులని వెంటనే ఇంటిలో నుంచి వెళ్ళగొడితే అప్పుడు కన్యా రాశి వారి లైఫ్లో మూడు అద్భుతాలు అయితే జరుగుతాయి. అవును, ఆర్థికంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా మీకు అంతా కూడా పాజిటివ్ రిజల్ట్ అనేది వస్తుంది. ముందుగా ఆర్థికంగా ఎలా ఉంటుందంటే ఈ సమయం మీకు చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు చేసే ప్రతి పనిలో మీకు మంచి ఆదాయం వస్తుంది. ఎంతో కాలంగా భూమి, ఆస్తి మరియు వాహనాలను కొనుగోలు చేయడానికి మంచి సమయం కోసం వేచి చేస్తున్న ఈ కన్యా రాశి వారికి ఇంతకంటే మంచి సమయం మళ్ళీ రాదు. కాబట్టి ఈ నెలలో మీరు ధన, కనక, వస్తు, వాహనాలను కొనుగోలు చేయవచ్చు. ఈ రాశి వారికి కెరియర్ పరంగా చూస్తేనే మీ మంచి సమయం. రాబోయే రోజులలో మీరు అనుకున్న ప్రతి రంగంలో సక్సెస్ని సాధిస్తారు. మీరు చేస్తున్న జాబులో మీపై ఆఫీస్ నుంచి మంచి ప్రశంసలను అందుకుంటారు. ట్రాన్స్ఫర్ కోసం వేరు చేస్తున్నటువంటి కన్యా రాశి వారికి ఈ సమయంలో కోరుకున్న ప్రదేశానికి ట్రాన్స్ఫర్ అయితే అవుతుంది. దాంతోపాటు మీకు ఈ ప్రశ్న కూడా వస్తుంది. ఈ సమయంలో ఉద్యోగపరంగా మీరు దూర ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది. దాంతో మునుపటి కంటే ఈ టైంలో మరింత ఇన్కమ్ కూడా పొందుతారు. అలాగే వ్యాపార పరంగా ఇప్పుడు చూద్దాం. వ్యాపార పరంగా ఈ కన్యారాశి వారికి ఎంతో మంచి సమయం. ఈ రాబోయే రోజులలో మీరు వ్యాపార విస్తరణ అయితే జరుగుతుంది. ఎంతో కాలాన్ని చేస్తున్న అభివృద్ధి చేయాలనుకుంటున్న ఈ సమయంలో కొత్త కొత్త బ్రాండ్లను మీరు ఓపెన్ చేస్తారు. ప్రస్తుత సమయంలో మీకు ఒక ముఖ్యమైన కాంటాక్ట్ పొందే అవకాశం ఉంది. అలాగే ఈ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదులో ఎలా ఉందో తెలుసుకుందాం. కుజుడు స్తంభించడం ఉండడం ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈ రాశి శుక్రుడు, బుధుడు, కేతువు యొక్క మూడు గ్రహాల యొక్క ప్రభావం, శని వక్రీకరించటం, ఈ శని గ్రహ ప్రభావం వలన కొన్ని గ్రహాలు మాత్రమే అనుకూలంగా ఉండబోతున్నాయి. మిగతా గ్రహాలన్నీ కూడా కొన్ని వ్యతిరేకమైన ఫలితాలు ఇచ్చే అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే చాలామంది అనుకునేది ఏంటంటే ఈ యొక్క రాశి వారికి ప్రధానంగా గురు బలం పెరుగుతుంది అనుకుంటున్నారు. వాస్తవమే. కానీ ఈ గురువు వక్రీకరించి రెండు వేల ఇరవై సంవత్సరం ఉగాది వరకు కూడా గురువు ఈ స్థానంలో ఉండి కారణం చేత రాశి ఫలితాలు కూడా మీరు ఎదుర్కోబోతున్నారు. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ముఖ్యంగా దైవానుగ్రహం తప్పకుండా ఉంటుంది. కొంత ఇబ్బందికర పరిస్థితులను అని గానే చెప్పవచ్చు. ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క రాశిలో జన్మించిన ఎఫ్ఎంసీజీ రంగంలో ఉన్నవారు, విద్యాలయాలు, సినిమా రంగంలో ఉన్నవారు, అలాగే hotel business, super market, general stores ఇలాంటివి వ్యాపారస్తుల వారికి కొంత గడ్డు కాలం అని చెప్పవచ్చు. ముఖ్యంగా ధన రాబడి తగ్గుతుంది, ధనపరమైన సమస్యలు వస్తాయి. కాబట్టి ప్రత్యేకించి ధనపరంగా ఎదుర్కొనే సమస్యలను తగ్గించుకునే ప్రయత్నం చేయండి. అంటే ధన అనవసరమైన ఖర్చులు ఎవరికి పడితే వారికి బాగా దానాలు చేయకండి.
ఈ విధంగా కొంత అదుపులో మీ యొక్క మనసును పెట్టుకుంటే చాలా వరకు కుటు కుటుంబం నుంచి నెగిటివ్ సమస్యల నుంచి బయటపడగలుగుతారు. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి ప్రధానంగా అవకాశాలు వస్తాయి. కానీ అవకాశాలకు తగ్గట్టుగా ప్రణాళిక ఉండకపోవడం, ప్లానింగ్ ఇంప్లిమెంటేషన్స్ ఉండకపోవడం అవకాశాన్ని చేజార్చుకుంటారు. ముఖ్యంగా వారసత్వ సంపదగా కొంత ఆందోళనగా ఉంటారు. అంటే న్యాయవాద సంబంధించిన విషయాలు కావచ్చు, కోర్టు కేసులు కావచ్చు, వాటికి కొంత ఇబ్బందికర పరిస్థితులు. అలాగే విదేశీయానం, విదేశీ విద్యకు సంబంధించిన ప్రయత్నాలు చాలా వరకు కూడా ఒక కొలిక్కి వస్తాయని చెప్పవచ్చు. ఉద్యోగ నిరుద్యోగులకు కొంతకాలం వేచి చూడడమే చాలా మేలు అని విషయాన్ని గమనించాలి. అలాగే రాష్ట్రాలకి ఉద్యోగాలు కానీ, ఉద్యోగ బదిలీలు కానీ బదిలీలు కానీ అనుకూలంగా కాదు కాబట్టి జాగ్రత్తగా పాటించాలి. ఈ కన్యారాశిలో జన్మించిన వారికి వారు సాధారణమైన పంటలు వేసుకోవడం తప్ప కొత్త పంటలు వేసుకున్న జోలికి వెళ్తే మాత్రం ఇబ్బంది పరిస్థితులు ఎదుర్కొంటారు. ఈ రాశి వారికి సంబంధించిన వారికి తండ్రి గారి పట్ల శ్రద్ధగా వహించడం, జాగ్రత్తలు వహించడం, ఈ రాశిలో జన్మించడం రెండు వేల ఇరవై ఐదు ఖర్చులు ఎలా ఉంటాయి, రాబడి ఎలా ఉంటుంది, అలాగే మానసిక పరిస్థితి ఏమిటనే విషయం క్లుప్తంగా తెలుసుకుందాం. వీరి మనసు ప్రశాంతంగా ఉండదు, ఏ పని చేయడానికి ఆసక్తి ఉండదు, ఖర్చులు అధికంగా ఉంటాయి, అనవసరమైన ప్రయాణాలు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పటి వరకు మీరు కుటుంబ దాంపత్య సమస్యల నుంచి బయటపడతారు. పెండింగ్ పనులను కూడా చాలా చక్కగా పూర్తి చేసుకుంటారు. అలాగే విందులు వినోదాలలో మీ కుటుంబ సభ్యులు మిత్రులతో పాల్గొంటారని చెప్పవచ్చు. లౌక్యంతో మీ కుటుంబ సభ్యులతో వ్యవహరించాలి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. మీ మీ నోటిని కొంచెం అదుపుగా వాడుకుంటే అంత మంచిదని విషయాన్ని గమనించుకోవాలి. బంధువులు, స్నేహితులు సహాయ సహకారంతో ఆర్థికపరమైన సమస్యలను కూడా తీర్చుకుంటారు. అలాగే బాకీలు వసూలు అవుతాయి. అవసరాలు ఖర్చులకు తగ్గట్టుగా ధనం చేకూరుతుంది. ఇక తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. అలాగే గృహం మరమ్మత్తు కోసం, వాహన మరమ్మత్తు కోసం ఖర్చులు అవుతాయి. అలాగే ఎంత పని చేసినా సంతోషంగా ఉండరు, ఖర్చులు కూడా ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక ప్రధానంగా మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. అనుకున్న పనులన్నీ కూడా ప్రధానంగా నెమ్మదిగా పూర్తవుతాయి. అనుకున్నంత వేగంగా అయితే మీ పనులు పూర్తి కావు. ఇక రాని బాకీలు వసూలు అవుతాయి. ధనపరమైన సమస్యలు కూడాను చాలా ఈజీగా తెచ్చుకోగలుగుతారు. ఆనందదాయకమైన జీవితాన్ని గడుపుతారు చెప్పవచ్చు. ఖర్చులు అధికంగా ఉంటాయి కాబట్టి ఖర్చుల శాతాన్ని తగ్గించడం లేదా ఆ రోజు పెట్టుకునే ఖర్చును వాయిదా వేసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మీకు ఆకస్మికమైన ఖర్చులు ఎక్కువగా ఉంటాయి కాబట్టి జాగ్రత్త వహించండి. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ యొక్క రాశి వారికి దైవానుగ్రహం కూడా తక్కువగా ఉండే కారణం చేత దైవానుగ్రహాన్ని పెంపొందించుకునే ప్రయత్నం అయితే చేయండి. మరింత మెరుగైన ఫలితం కోసం ఎలాంటి పరిహారాలు పాటిస్తే మంచి జరుగుతుందంటే ప్రతిరోజు కూడా చంద్రశేఖర అష్టకం మూడు సార్లు పారాయణం చేయండి. అలాగే ముఖ్యంగా ఏదైనా ఒక గురువారం నాడు ప్రారంభించి బుధవారం నాటికి దత్తాత్రేయ చరిత్ర పారాయణం పూర్తి చేయండి. తప్పకుండా సమస్యల నుంచి మీరు బయటపడతారని చెప్పవచ్చు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోదు. మీ యొక్క చిన్న లైక్ అండ్ సబ్స్క్రిప్షన్ మాకెంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Please like, share, subscribe my channel.